కేవలం తెలుగు సినిమా ఇండస్ట్రీలో మాత్రమే కాదు, ఇండియన్ సినిమా మొత్తం మన వైపు చూసేలా చేసిన ఘటన హీరోయిన్ ప్రత్యూష డెత్ మిస్టరీ. అప్పుడెప్పుడో ఇండస్ట్రీలో హీరోయిన్గా ఎదుగుతున్న ఆమె కేవలం ఇరవై ఏళ్ల వయసులో అర్ధాంతరంగా తనువు చాలించింది. ఆత్మహత్య చేసుకుందని పోలీసులు చెప్పారు. కానీ తన కూతుర్ని చంపేశారు అంటూ దశాబ్దాలుగా న్యాయ పోరాటం చేస్తుంది ఆమె తల్లి సరోజినీదేవి. తాజాగా ప్రత్యూష మృతి కేసులో మరో సంచలన విషయం బయటకొచ్చింది. టాలీవుడ్లో విషాదకర ఘటనగా నిలిచిన ప్రత్యూష మృతి కేసు ప్రస్తుతం తుది అంకానికి చేరుకుంది. ఈ కేసులో నిందితుడైన గుడిపల్లి సిద్ధార్థరెడ్డి, అలాగే మరణించిన ప్రత్యూష తల్లి సరోజినీదేవి దాఖలు చేసిన రెండు క్రిమినల్ అప్పీళ్లపై సుప్రీంకోర్టులో విచారణ పూర్తయింది. జస్టిస్ రాజేష్ బిందోల్, జస్టిస్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం ఈ అప్పీళ్లపై తమ తీర్పును బుధవారం రిజర్వ్ చేసింది. ఈ కీలక పరిణామంతో రెండు వేల రెండులో జరిగిన ఈ కేసుపై దాదాపు రెండు దశాబ్దాలుగా కొనసాగుతున్న న్యాయ పోరాటానికి ముగింపు లభించే అవకాశం ఉంది. ఈ విషాద ఘటన రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడున హైదరాబాద్లో చోటు చేసుకుంది. నటి ప్రత్యూష, ఆమె స్నేహితుడు గుడిపల్లి సిద్ధార్థరెడ్డి ఇద్దరు అదే రోజు సాయంత్రం ఏడున్నర గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య విషం సేవించిన స్థితిలో అపస్మారక స్థితిలో కనిపించారు. వెంటనే వారిని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ ప్రత్యూష మరుసటి రోజు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగున తుది శ్వాస విడిచింది. ఈ ఘటన అప్పట్లో తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం సృష్టించడమే కాకుండా ప్రత్యూష మరణంపై అనేక సందేహాలు, అనుమానాలు రేకెత్తించింది. ప్రత్యూష మరణం వెనుక రాజకీయ హస్తం ఉందని, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయిన ఈ కేసులో తెలివిగా నిందితులను పక్కకు తప్పించారు అంటూ ఎన్నో వార్తలొచ్చాయి. ప్రత్యేకించి ఇది ఆత్మహత్య లేదా హత్యాయత్నమా అనే కోణంలో పోలీసులు లోతుగా దర్యాప్తు చేశారు. పోలీసుల దర్యాప్తు అనంతరం ఈ కేసు హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టులో విచారణకు వచ్చింది. విచారణ పూర్తయ్యాక ప్రత్యూషను ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు, సిద్ధార్థరెడ్డి ఆత్మహత్యాయత్నం చేసుకున్నందుకు గాను నిందితుడు గుడిపల్లి సిద్ధార్థరెడ్డికి ఐదు సంవత్సరాల జైలు శిక్షను విధిస్తూ మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జి తీర్పునిచ్చారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ సిద్ధార్థరెడ్డి తనకు విధించిన శిక్ష అధికమని పేర్కొంటూ హైకోర్టును ఆశ్రయించారు. శిక్ష పడిన తర్వాత కూడా ఈ కేసు చట్టపరంగా అనేక మలుపులు తిరిగింది. సిద్ధార్థరెడ్డి అప్పీల్పై విచారణ జరిగిన హైకోర్టు రెండు వేల పదకొండు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన తుది తీర్పు వెలువడించింది. కింది కోర్టు విధించిన ఐదు సంవత్సరాల జైలు శిక్షను రెండేళ్లకు తగ్గిస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. అయితే జైలు శిక్ష తగ్గించినప్పటికీ కోర్టు జరిమానా మొత్తాన్ని మాత్రం గణనీయంగా పెంచింది. జరిమానా యాభై వేలకు పెంచుతూ హైకోర్టు తీర్పునిచ్చింది. ఈ తీర్పు కొంత ఊరటనిచ్చినప్పటికీ కేసును పూర్తిగా కొట్టివేయాలని సిద్ధార్థరెడ్డి భావించాడు. మరోవైపు శిక్షాకాలం తగ్గడంపై ప్రత్యూష తల్లి సరోజినీదేవి తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. దీంతో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రెండు వైపుల నుంచి రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టులో అప్పీళ్లు దాఖలయ్యాయి. సిద్ధార్థ రెడ్డి తన శిక్షను పూర్తిగా రద్దు చేయాలని కోరగా ప్రత్యూష తల్లి సరోజినీదేవి మాత్రం నిందితుడికి విధించిన శిక్షను మరింత పెంచాలని కోరుతూ పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టులో దాఖలైన ఈ రెండు క్రిమినల్ అప్పీళ్లపై విచారణ తాజాగా పూర్తవడంతో అత్యున్నత న్యాయస్థానం తన తీర్పును రిజర్వ్ చేసింది. న్యాయ వ్యవస్థపై ఆధారపడి ఉన్న ప్రత్యూష కుటుంబం ఈ కేసులో తుది తీర్పు కోసం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. ఏదేమైనా ప్రత్యూష చనిపోయి ఇరవై మూడు సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఇప్పటికీ ఆమె జ్ఞాపకాలు మాత్రం అలాగే పదిలంగా ఉన్నాయి. తెలుగుతో పాటు తమిళ, కన్నడ ఇండస్ట్రీలో అప్పుడప్పుడు మంచి మంచి సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్గా ఎదుగుతున్న క్రమంలో అర్ధాంతరంగా ఆమె చనిపోవడం, ఆ మరణం వెనుక ఎన్నో అనుమానాలు ఉండడంతో దేశవ్యాప్తంగా ఈ కేసు సంచలనంగా మారింది. మరి రెండు దశాబ్దాల తర్వాత అయినా ప్రత్యూష మరణానికి సమాధానం దొరుకుతుందా లేదా అనేది చూడాలి.